హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to Sri valli's channel. అందరూ ఎలా ఉన్నారు? టిఫిన్స్ తినేస్తున్నాం. ఇప్పుడైతే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం. గారె, ఇడ్లీ, ఉప్మా, సాంబార్ చాలా బాగున్నాయి. అమ్మవారికి కుంభోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసంలో నిర్వహిస్తారంట. నిన్న మేము దర్శనానికి వెళ్ళినప్పుడైతే అమ్మవారి ఆలయంలో నిమ్మకాయలు, గుమ్మడికాయలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి అనుకుంటా వీళ్ళు గుమ్మడికాయలు ఇవన్నీ తల మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారు.
అమ్మ నెమలి కనపడుతుంది.
నెమలి దారి తప్పి వచ్చేసినట్టుంది, బయటికి ఒక్కటే తిరుగుతుంది, వెళ్ళిపోతుంది లోపలికి.
పురుగులే కనపడిందా?
శ్రీశైలం వచ్చామంటే ఒక 2-3 డేస్ ఉండేలాగా లగేజ్ అయితే తెచ్చుకోవాలి. ఇక్కడ చాలా ఉన్నాయి చూడవలసినవి. మేమైతే కొన్నే చూసాం, అవేంటో మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ శ్రీశైలం డ్యామ్కి అయితే వెళ్తున్నాం.
Okay, let's go.
Let's go. Srisailam dam భారతదేశంలోనే రెండవ అతిపెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్. దీని నిర్మాణం అయితే 20 ఏళ్ళ పైనే పట్టిందంట. నీళ్ళైతే చాలా తక్కువగా ఉన్నాయి. కోతి చక్క కూర్చొని చూస్తుంది.
ఫుల్ అయిపోయినప్పుడు ఆ హైట్ మీద అక్కడ ఉంటాయి నీళ్ళు ఫుల్ అయినప్పుడు.
చక్కగా చెట్టు కింద కూర్చొని వీళ్ళు తింటాకి అమ్ముతున్నారు. మేమైతే ఇక డ్యామ్ దగ్గర ఫోటో దిగటానికి రెడీ అవుతున్నాం. డ్యామ్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. బఠానీలు, ఉడకబెట్టిన వేరుశనక్కాయలు, ఉసిరికాయలు, కారం వేసినవి అన్నీ అమ్ముతున్నారు. ఉసిరికాయలు అయితే టేస్ట్ చేసేద్దాం, కారం వేసినవి.
అది తక్కువ కారం ఉంది.
ఏమైంది? దులుపుకోవడమే.
కారమే లేదు అసలు. అమ్మ పొడవండి.
పుల్లగుందా? తిను. బాగుంది, పుల్లగా కారంగా ఉసిరికాయ బాగుంది. కోతులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మేము హటకేశ్వరం వచ్చాం. దీనినే పూర్వం అటికేశ్వరం అని పిలిచేవాళ్ళంట. కేశప్ప అనే శివభక్తుడు కుండల్ని తయారు చేసుకుంటూ వచ్చిన డబ్బుతో శ్రీశైలం వచ్చిన యాత్రికులకు భోజన వసతులను అందించేవాడు. అతని మంచితనాన్ని చూడలేని కొంతమంది ఆ కుండల్ని తయారు చేసే అటికను పగల కొడతారు. డబ్బు లేక బాధపడుతున్న కేశప్ప ఇంటికి భోజనానికి వెళ్ళమని ఆ పగలగొట్టిన వాళ్ళు పంపిస్తారు యాత్రికులని. బాధపడుతున్న కేశప్పకు అటికలో శివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి వారికి భోజనం వడ్డించు అనగా లోపలికి వెళ్ళి చేస్తే ఆ కుండల నిండా భోజనం ఉంటుంది. అప్పుడు వారికి తృప్తిగా భోజనం వడ్డిస్తాడు. అటికలో శివుడు ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఆ శివుడిని అటికేశ్వరుడు అని పిలుస్తారు. ఇప్పుడైతే ఫాలధార పంచదారకై వచ్చేసాం.
చాలా అందంగా ఉంది, మొత్తం పచ్చగా చెట్లన్నీ కూడా. కిందకి దిగుతకి మెట్లు ఉంటాయి, అలాగే ఆ మెట్లు పక్కనే షాపులు ఉంటాయి. గవ్వలు ఉన్నాయి, చాలా రకాల గవ్వలు. అడవి కుంకుడుకాయలు ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే మూలికలు ఉన్నాయి, అవి సీసాలో పెట్టున్నాయి. శివుడు తన నుదుటి నుండి నీటిని ప్రవహింపచేస్తాడు. ఆ నీరు ఇక్కడ ఈ నల్లమల కొండల్లో ప్రవహిస్తుంది. ఫాల అంటే నుదురు, దీనినే ఫాలధార అంటారు. ఆ నీరు 5 పాయలుగా ఇక్కడ ప్రవహిస్తుంది, దీనినే పంచధార అంటారు. ఆ నీటి సౌండ్ అయితే భలే ఉంది వినటానికి. ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ముందుగా ఇక్కడికే వచ్చి తపస్సు చేసుకున్నారంట. చల్లగా ఐస్ క్రీమ్స్ తిందాం అనుకుంటే కోతులు వచ్చేసి ఎగబడుతున్నాయి.
ఏంటి దాని ముందు చేస్తున్నావు?
ఏనుగు, జిరాఫీ, పులి, గుర్రం ఇవైతే ఉన్నాయి ఆ కొండ మీద, అవి బొమ్మలే. ఇప్పుడైతే మల్లమ్మ కన్నీరు ఆలయానికి అయితే వచ్చేసాం. మల్లికార్జునుడి వరప్రసాదమైన మల్లమ్మ గొప్ప శివభక్తురాలు. అత్తింటి వారు ఎంత హింసించినా చివరికి హత్యాయత్నం చేసినా కూడా శివుడి పట్ల భక్తిని విడలేదు. శివుడు ప్రత్యక్షమై వరము కోరుకోమనగా అప్పుడు మల్లమ్మ ఆనంద బాష్పాలను కారుస్తూ అత్తింటి వారు బాగుండాలని చెప్పేసి శివ సన్నిధిని చేరుతుంది. ఆలయంలోని మల్లమ్మకి ఎదురుగా రాళ్ల మీద నీరు ప్రవహిస్తూ ఉంటుంది. వాటిని భక్తులందరూ కూడా మల్లమ్మ ఆనంద బాష్పాలని చెప్పుకుంటుంటారు. బొమ్మ పులది గుర్రం ఉంది ఇక్కడ.
ఒకసారి ఇటు తిప్ప. దా దా.
రా ఇటు వచ్చే.
దా. పెంచుకునేది ఇది. ఏముందిలే కానీ అది మా వెళ్ళని. చూసావా సుప్రజ?
ఇప్పుడు మల్లమ్మ కన్నీరు గుడి దగ్గర నుంచి పాతాళ గంగ దగ్గరికి వెళ్తున్నాం. రోప్ వే ఎక్కడానికైతే టికెట్స్ తీసుకుంటున్నారు. అక్క మహాదేవి గుహలకి వెళ్ళటానికైతే టైం అయిపోయింది. టైమింగ్స్ చూసుకోలేదు మేము, ముందే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోయాము ఫస్ట్ ఫస్టే. ఈసారి వచ్చినప్పుడు అయితే చూడాలి అక్క మహాదేవి గుహలో. రోప్ అయితే ఎక్కుతున్నాం. నాకైతే ఫస్ట్ టైం.
అరే వేసారు, గట్టిగా వేసారు, తాళం వేసారా?
అంటే లోపల కింద కాదు, బయటకి.
ఓకేనా?
అది చూడటు కాలిపోతున్నట్టు అడవి కొద్దిగా మంట చూడు. చాలా బాగుంది వ్యూ అయితే. బోట్ ఎక్కుదామంటే కుదరలేదు, ఇక వాతావరణం మారిపోయింది ఒకసారిగా, ఇక మబ్బేసేసింది బాగా, ఇంకా వద్దని చెప్పేశారు. బోట్లు అయితే ఆ చివరి దాకా తీసుకెళ్ళి ఇటు తీసుకొస్తారు.
అది సబ్ స్టేషన్ అయితే.
పాతాళ గంగ దగ్గరికి వెళ్తున్నాం. మెట్లు ఉన్నాయి ఇక్కడ. మెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా దిగాలి.
నేను కూడా వెళ్ళనా?
చాలా బాగుంది పాతాళ గంగ అయితే. ఇక్కడైతే చాలా చల్లగా చాలా ప్రశాంతంగా ఉంది.
జంప్ అలా. మళ్ళీ నేను చిన్న పోటు ఎక్కుతా.
చిన్న బోట. మళ్ళీ పైకి వెళ్ళిపోవడానికి రోప్ ఎక్కుతున్నాం.
శ్రీ ఉమామహేశ్వర గాండ్ల తెలుకల నిత్య అన్నదాన సత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ విరాళం ఇవ్వడానికి అయితే వచ్చాము అన్నదానానికి. గాండ్ల కులం వారు అప్పట్లో ఈ గానుగతోనే నూనె తీసేవారంట. ఇప్పుడు ఎక్కడా కూడా పెడుతున్నారు ఈ గానుగతో నూనె తయారు చేయడం.
నాది కాడెక్కడ?
మన కార్ ఎక్కడ?
ఇదిగో ఇక్కడ. కాదు, ఇక్కడ.
ఎక్కడమ్మా?
ఇక్కడ.
అవునా? అంతా తిరిగి తిరిగి వచ్చి రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టిఫిన్ తింటాకైతే వచ్చేసాం. చోలేపూరి తింటున్నాం, చాలా బాగుంది. ఇంకా తినేసి మళ్ళీ ఒకసారి షాపులు చూడటానికైతే వెళ్తున్నాం. ఇంకా సుప్రజ అయితే ఒక 2 బొమ్మలు అయితే తీసుకుంది. ఇదండి ఈ వీడియో, ఇంతటితో ముగించేస్తున్నాను. రేపు ఏం చూసామో చూడాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.